మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ నుండి వచ్చాను.
అంటే ఇక్కడ ఉంటారా, విజయవాడ నుంచి వచ్చారా?
నేను Hyderabad లో ఉంటా. నేను సాఫ్ట్వేర్ ఇంజినీర్ని. నాకు చిరంజీవి గారు అంటే చాలా అభిమానం అండి.
ఓకే, అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు మూవీస్ చిరంజీవి గారి?
నేను చిన్నప్పటి నుండి మా డాడీ పెద్ద ఫ్యాన్ అనమాట. చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో కూడా వస్తూ ఉంటారు.
ఓకే, వెళ్తుంటారా?
సో మా డాడీ చిరంజీవికి పెద్ద ఫ్యాన్, చిరంజీవి గారికి. సో మాకు పాసెస్ దొరికాయి. సో సార్ని కలవడానికి చాలా దూరం యా దగ్గర నుండి చూస్తున్నా.
దగ్గర నుంచి చూస్తున్నారు ఇప్పుడు.
సో ఈవెంట్కి నా లీవ్ పెట్టి మరీ వచ్చాను.
ఓకే, మన శంకర వరప్రసాద్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అనిల్ రావిపూడి, మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
యా, చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. నాకైతే ఎక్స్పెక్టేషన్స్ హైగానే ఉన్నాయి. సో ఆబ్వియస్లీ బాగుంటుంది. చిరంజీవి గారి సినిమాలన్నీ బాగానే ఉంటాయి.
లాస్ట్ ఇయర్ అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్ లో బ్లాక్ బస్టర్ సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది. సో ఈ ఇయర్ కూడా అంతకు మించి హిట్ అవుతుంది.
ఈ ఇయర్ అంతకు మించి హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చానన్నమాట. యా,
సో ఇప్పుడు రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా రాజాసాబ్ రాబోతుంది, మెగాస్టార్ చిరంజీవి మన శంకర వరప్రసాద్. అట్లాగే మనం చూసుకున్నట్లయితే ఇటు రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి, నవీన్ పోలిశెట్టి మూవీ. సో ఎన్ని సినిమాలు వస్తుంది, మీరు ఏ సినిమా చూస్తారు?
నేను ఫస్ట్ చిరంజీవి గారి సినిమాని చూస్తాను, ఎందుకంటే నాకు చిరంజీవి గారు అంటే అభిమానం ఎక్కువ అన్నమాట.
Senior is first.
Yeah, senior is first. So మా డాడీ కూడా చాలా పెద్ద అభిమాని చిరంజీవి గారికి. సో నేను ఆబ్వియస్లీ చిరంజీవి గారి మూవీనే చూస్తాను.
అమ్మా పేరు?
నా పేరు అన్నపూర్ణ అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నాకు చిరంజీవి అంటే చాలా ఇష్టం. చిరంజీవి సినిమాలు అంటే చిరంజీవి సినిమాలు వచ్చినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను.
ఓకే,
నా వయసు కూడా 69 సంవత్సరాలు.
చిరంజీవి కంటే చిన్న.
<laughs> చిరంజీవి ఆ తర్వాత హిట్లరు, ఠాగూరు, కొదమసింహం, వేట.
ఠాగూరు.
అప్పుడు వేట అని చెప్పి కౌంట్ ఆఫ్ మౌంట్ క్రిస్టో నవలని వేటగా తీశారు.
ఓకే
అది కూడా చాలా ఇష్టంగా చాలాసార్లు చూశాను నేను. అది వెరైటీగా కూడా ఉంటుంది.
ఓకే.
శంకర్ దాదా ఎంబీబీఎస్ అట్లా అన్ని సినిమాలు చూస్తూనే ఉంటాను. చాలా
సో ఇప్పుడు ఈ ఏజ్ లో కూడా ఆయన ఇంత ఎనర్జెటిక్ గా డ్యాన్స్ చేస్తున్నారు అనేది గొప్ప విషయం.
అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఇంకా తన కొడుకు కన్నా ఈయనే ఇంకా అన్నదమ్ముల్లాగా ఉంటారు. కొడుకు కన్నా కూడా ఈయన సినిమాలే హిట్ అవుతాయని నా ఉద్దేశం. ఎందుకంటే డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ అంతా బాగుంటుంది. అందుకని అతని సినిమాలు చాలా ఇష్టపడతాను నేను. ఇంకా మిగతా వారి సినిమాల కన్నా చిరంజీవి సినిమాలు ఎక్కువగా ఇష్టపడి చూస్తుంటాను.
ఓకే, అంటే మీరు ఎప్పటి నుంచి ఫ్యాన్ చిరంజీవి గారు? ఏ సినిమా చూసిన తర్వాత?
మొట్టమొదటి నుంచి ఫ్యాన్నే, మొట్టమొదటి నుంచి ఫ్యాన్నే. అన్ని సినిమాలు చూస్తుంటాను. కాకపోతే ఇప్పుడు 69 సంవత్సరాలు కాబట్టి ఆ సినిమా పేర్లు మొత్తం నేను చెప్పలేను.
చెప్పండి
మొత్తం సినిమాలు మాత్రం అయితే చూస్తాను.
మా పేరు?
నా పేరు సత్యవతి. నేను విజయవాడ నుంచి వచ్చాను. చిరంజీవి గారు నాకు చాలా ఫేవరెట్. ఆయన సినిమా ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ప్రతి సినిమాకి డే బై డే ఆయన తన ఈ ఎంకరేజ్మెంట్ ఇవన్నీ పెంచుకుంటా, యాక్షన్ని, డాన్సులు అన్నీ బాగా పెంచుకుంటూ ఇప్పుడు వరకు కూడా చేశారు. ఇప్పుడు ఆయనకి 70 ఏళ్ళు వచ్చినా కూడా అంతే ఎనర్జెటిక్గా ఉన్నారు, అంతే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. ఆయన సినిమాలు అప్పటి నుంచి రిలీజ్ అయినవి 90% చూశాను, ఒక 10% చూడలేకపోయాను నేను. కానీ ఆయన కొడుకు కంటే కూడా ఈయనే అందంగా ఉంటారు, ఈయనే బాగా యాక్షన్ చేస్తారు. ఇప్పుడు వచ్చే కుర్ర హీరోలు ఎవరో ఆయనకి సాటి రావటం లేదు. అంతే, ఇంకా ఆయన అలా సినిమాలో యాక్ట్ చేస్తూ ఇంకా తన ఆయుర్దాయం పెంచుకుంటూ సమాజానికి హితం చెప్పే సినిమాలు చూడాలని నేను కోరుకుంటున్నాను.
Megastar Chiranjeevi, Anil Ravipudi best combination చెప్పి చెప్తున్నారు. భారీగా బజ్జు కూడా ఉంది మూవీపై. సో మన శంకర్ ప్రసాద్ గారు ఎలా ఉండబోతున్నారు?
డెఫినెట్గా ఆయన 7 పదుల వయసులో నేటి యువతరానికి సవాల్ విసురుతున్నాడు. ఆయన డ్యాన్సులు కావచ్చు, ఆహభావాలు కావచ్చు, నటన కావచ్చు, చరిత్ర సృష్టించబోతుంది. జనవరి 12 ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ఈరోజు నిజంగా శంకర్ వరప్రసాద్ చాక్లెట్లు కావచ్చు, అనేక రకాలుగా సింగపూర్ నుంచి ఫ్రెండ్స్ పంపించారు.
చాక్లెట్ ఇది మన శంకర్.
అలా ఆయన చూసి ఎదిగిన వాళ్ళం చిన్నప్పటి నుంచి. ఆయన స్వయం కృషి కావచ్చు, విజేత కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మనిషికి ఎలా బతకాలి, ఎలా ఎదగాలి, ఎలా సెటిల్ అవ్వాలనేది ఒక సామాజిక స్పృహ కూడా చిరంజీవి గారి ద్వారానే వచ్చింది. కాబట్టి ఈ రోజున నేటి తరం హీరోలకు ఆయన మార్గదర్శి, ఇండస్ట్రీకి పెద్ద. సంక్రాంతికి డెఫినెట్గా హిట్ అవుతుంది, చరిత్రలో నిలిచిపోతుంది. సకుటుంబ సపరివార సమేతంగా ఈ సినిమా హిట్ సాధించబోతుంది.
మీరు ఎప్పటి నుంచి చిరంజీవి గారి సినిమా చూస్తున్నారు?
కాదు సార్, చిన్నతనం నుంచి సార్, 10th నుంచి దాదాపు 40 సంవత్సరాల నుంచి ఆయన అభిమానిగా ఉన్నాం, ఆయన చూసి ఎదిగాం.
మీకు ఏ సినిమా బాగా నచ్చింది ఆయన సినిమా?
స్వయం కృషి, స్వయం కృషి, ఎలా ఎదగాలి, కసి, పట్టుదల. ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టి, ఒక I bank పెట్టినా, కరోనా టైంలో అందరికీ ఇది చేసిన పద్మ విభూషణుడు అయిపోయాడు. అనేక ఫిలిం ఫోర్డ్ అవార్డులు సాధించాడు. ఆయన సాధించలేనిది ఏమి లేదు. ఆయన నేటి తరానికి ఒక ఇన్స్పిరేషన్. అటువంటి వ్యక్తి అభిమానిగా ఉండటం మేము అదృష్టంగా భావిస్తున్నాం.